నమస్తే, Palakoderu news స్వాగతం. నేను మీ సురేష్. పాలకోడేరు మండలంలో పోలీసులు, రెవెన్యూ అధికారులు రాబోవు సంక్రాంతి పండగ సందర్భంగా గ్రామాలలో ఎటువంటి కోడి పందాలు కానీ, జోదాలు కానీ, గుండాటలు కానీ వేయకూడదని, ఈ యొక్క ఆటలకు ఎటువంటి అనుమతులు లేవని అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సంక్రాంతి పండగను సాంప్రదాయ క్రీడలతో కుటుంబ సభ్యులతో గడపాలని, ఎటువంటి జోదాలు కానీ, కోడిపందాలు కానీ, గుండాటాలు కానీ వేయకూడదని, అటువంటి ఆటలకు ఎటువంటి అనుమతులు లేవని గ్రామాలలో అవగాహన ర్యాలీ నిర్వహించి ప్రజలను అప్రమత్తం చేశారు. అతిక్రమించిన ఎడల వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలియజేశారు. కార్యక్రమంలో పాలకోడేరు మండల పోలీసు సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మండల ప్రజలందరికీ కూడా పోలీసు మరియు రెవెన్యూ వారి హెచ్చరిక. మరి రాబోయేటటువంటి ఈ సంక్రాంతి సందర్భంగా ఎటువంటి జూద క్రీడలు కానీ కోడి పందాలు కానీ కూడా నిర్వహించకూడదని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి అనుగుణంగానే అందరూ కూడా వారి వారి ఇళ్లల్లోనే సాంప్రదాయబద్ధంగా మరి ఈ సంక్రాంతి వేడుకలు జరుపుకోవాలి. మరి అలా కాదని కనుక ఎవరైనా సరే ఎక్కడైనా ఈ జూద క్రీడలు కానీ లేకపోతే కోడి పందాలు కానీ మరి ఎవరైనా సరే నిర్వహించినట్టు కనుక తెలిస్తే మరి వారిపైన మరి తీవ్రమైనటువంటి కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని కుటుంబ సభ్యులతోటి ఆనందంగా గడుపుకోండి. మరి కరోనా తీవ్రత కొంత తగ్గిన అయినప్పటికీ కూడా మరి ఇటువంటి ఈ జూద క్రీడలు ఇవి కూడా ఎక్కడా కూడా నిర్వహించకూడదని చెప్పి తెలియజేస్తున్నారు. ఎక్కడా కూడా ఈ సంక్రాంతి పండుగలో అందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులతో ఇళ్లల్లోనే జరుపుకోవాలి. దయచేసి అందరూ కూడా గమనించండి. ఈ పోలీసు వారి హెచ్చరికలను ఎవరైనా సరే అతిక్రమించిన యెడల మరి వారందరిపైన కూడా మరి రెవెన్యూ మరియు పోలీసు అధికారులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పాలకోడేరు మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు కూడా ఇది గమనించి రాబోయేటటువంటి ఈ సంక్రాంతి పండుగని ఆనందంగా జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము.
పోలీసు వారు మరియు ఎంఆర్ఓ గారి హెచ్చరిక. రాబోయే సంక్రాంతి సందర్భంగా ఎటువంటి జూద క్రియలు కూడా ఆడటము నిషేధించబడింది. అటు ఆడిన యెడల మీపై చట్టపరమైన చర్యలు తీసుకునబడును. కాబట్టి మీరు సాంప్రదాయ ఆటలైన మన క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, తర్వాత కబడ్డీ పోటీలు కానీ నిర్వహించుకొని ఈ యొక్క సంక్రాంతి పండుగను కుటుంబంతో చక్కగా చేసుకుని ఆనందిస్తారని మేము కోరుకుంటున్నాం. ఇట్లు పాలకోడేరు పోలీస్ స్టేషన్ మరియు పాలకోడేరు ఎంఆర్ఓ ఆఫీస్.
పందెములు జోదములు వద్దే వద్దు. సాంప్రదాయ క్రీడలు ముద్దు ముద్దు. కోడి పందెములు జోదములు వద్దే వద్దు. సాంప్రదాయ క్రీడలే ముద్దే ముద్దు. కోడి పందెములు జోదములు వద్దే వద్దు. పాలకోడేరు మండల ప్రజలకు పోలీసు వారు మరియు రెవెన్యూ వారి అధికారుల హెచ్చరిక. మరి ఈ రాబో సంక్రాంతి సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లో కోడి పందెములు కానీ, పేకాట్లు కానీ, గుండాట్లు కానీ నిర్వహించరాదు. అట్లు నిర్వహించిన యెడల ప్రభుత్వం వారు తీసుకుని కఠిన చర్యలకు బాధ్యులు అగుదురు. అదేవిధంగా ఎవరైతే కోడి పందెములకు, గుండాటలకు, పేకాటలకు స్థలాలు ఇస్తారో వారిపై కఠినమైన చర్యలు తీసుకోబడును. సాంప్రదాయ క్రీడలు ముద్దు ముద్దు, కోడి పందెములు వద్దే వద్దు. అలాగే కరోనా తీవ్రత మరింతగా ఎక్కువగా ఉన్నందువలన ప్రజలు ఎక్కువగా గుమిగూడి ఉండటం ప్రమాదమని, అదేవిధంగా ఈ యొక్క కరోనాను కూడా నివారిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. మీరందరూ కూడా ఈ సాంప్రదాయ సంక్రాంతిని కుటుంబాలతో ఇళ్లలో జరుపుకుంటారని చెప్పి కోరుకుంటూ, అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా జోద జోదములకు కానీ కోడి పందెములు కానీ నిర్వహించరాదు.